హలో అండి, బాగుండారా? మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనము ఇంట్లో సోపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూసారా బురుగు ఎంత బాగా వస్తుందో. మరి ఎక్కువైతే రాదు కానీ ప్రియర్ సోప్ లాగానే వస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ సోపు. ఈ గిన్నె అయితే సోప్ మిశ్రమం మనం కలుపుకున్నాం కదా, ఆ ఖాళీ గిన్నెలోనే అంత మాత్రం బురుగు అయితే వచ్చిందండి. మీరు తప్పకుండా ఈ సోపు వాడి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఒక గంట పెడితే చాలండి, ఆరిపోతుంది సోప్ అయితే. ఈ సోపుని చర్మం నవ్వలు ఉండే వాళ్ళైనా, కొంతమందికి కురుపులు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైనా, లేదు చర్మం పొడి చర్మం ఉండే వాళ్ళైనా, పొడి చర్మం తర్వాత ఇప్పుడు చలికాలం కదా, చలికాలానికి కూడా ఈ సోపు వాడితే మన చర్మం పొడి పొడిగా తెల్ల తెల్లగా ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. లేదంటే నా కామెంట్లో మీరు పెట్టారంటే, మీ అడ్రస్ ఫోన్ నెంబర్ పెట్టినారంటే నేను కూడా పంపిస్తాను సోపు కావాలంటే. లేదంటే మీరు కూడా ఇది చూసి ఇలాగే చేయొచ్చు. వేపాకు తులసాకు వేసినాను, అది పెద్ద జారు కాబట్టి సరిగా మెదగలేదు. దాంట్లో అలోవెరా వేసుకుందాము కొద్దిగా. అందులోనే వేసి మిక్సీ పట్టించుకుందామండి. ఇది ఇప్పుడు ఒక పలచటి క్లాత్ ఎత్తుకొని అందులో వేసి ఆ జ్యూస్ మాత్రమే పిండుకునేస్తాము. నే ఇంతకు ముందు చేసింది అయితే చాలా మెత్తగా వేసాను. మనం కాఫీ వడబోస్తాం కదా, దాంట్లో అయితే నేను వడగట్టుకున్నాను. కొంచెం ఆకులు అయితే ఉండింది, అయితే చాలా బాగా పనిచేసింది సోప్ అయితే. ఎక్కువ క్వాలిటీ అంటే ఆకులు అలోవెరా అంతా ఎక్కువ ఎక్కువ వేసినాను దానికి.
మనకి కావాల్సినవన్నీ సోప్ బేసు, ట్యాబ్లెట్ అదండి. మనం చేసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే చేసుకుని ఉంటారు, తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. అంతా కట్ చేసుకున్నాను కదా, ఒక బేషన్లో నీళ్ళు అయితే వేడి చేసుకున్నాను, అందులో పెట్టినాను. డబుల్ బాయిల్ చేసుకోవాలి, ఇది డైరెక్ట్గా అయితే పెట్టకూడదు. సోప్ బేస్ని చూసారా కరిగిపోయింది. నేను రెండు ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉన్నానండి. ఈ ట్యాబ్లెట్ చలికాలం కాబట్టి బాదం నూనె అయితే వేశాను. మీ స్కిన్ ముడతలు పడకుండా ఉండాలన్నా, చలికాలంలో తెల్ల తెల్లగా కనబడకుండా పొడి చర్మం ఉంటుంది కానీ అందరికీ ఇది చాలా బాగా పనిచేస్తుందండి. కలర్ కూడా వస్తుంది. మనం కలర్ కూడా వస్తారు కాదండి, కలర్ అయితే బాగా వస్తారు. పొడి చర్మం ఉండే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. మీరు ఒకసారి ఈ సోపు చేసి కూడా వాడి చూడండి. లేదు మీరు చేసుకోలేమంటే కూడా నాకు మీ అడ్రస్ పెట్టి ఫోన్ నెంబర్ పెట్టారంటే మీ అడ్రస్కి నేను సోపులు అయితే నేను పంపిస్తాను, వాడి చూడండి. లేదంటే నేను ఏ విధంగా చేస్తూ ఉంటానో ఆ విధంగా మీరు చేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ అందులో కలుపుకుందాము. బయట తీసి కలిపినాను కదా, కొంచెం కూడా వేడెక్కని, అంటే వేడైతే ఉంది కానీ కొంచెం వేడెక్కాలి. ఇప్పుడు దానికి కొంచెం బాదం నూనె పూసుకుంటున్నాను. మీరు కొబ్బరి నూనె కూడా పూసుకోవచ్చు. లోపలికి సోప్ వేసుకునేది ఆకులకైతే బాగా నూనె అయితే చుట్టూ పూసేసి అందులో దీన్ని పోసినారంటే ఒక్క గంటలోనే మీకు సోప్ అయితే రెడీ అండి. చాలా బాగా పనిచేస్తుంది. మేమైతే ఈ సోపే వాడుతూ ఉన్నాము. మీకు ఏ ఫ్లేవర్లో కావాలంటే ఆ ఫ్లేవర్లో నేను పంపిస్తాను. అయితే నురగ అయితే ఎక్కువ రాదండి. మంచి చెప్తారు కదా, మంచి సోపు నురగ రాదని, ప్రియర్స్ ఇలాంటివి అంతా రాదు కదా. ఆ విధంగా అయితే మీకు బొప్పాయి పండుతో సోప్ అయినా, క్యారెట్ కుంకుమ పువ్వు పెట్టి సోప్ అయినా చేసిస్తాను నేను. లేదు వేప తులసి అలోవెరా వేయమంటే వేస్తాను. లేదు అలోవెరా నిమ్మ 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 నిమ్మరసం వేసి చేసి ఇమ్మంటే కూడా చేసిస్తాను. మీరు తప్పకుండా మీ ఫోన్ నెంబర్ పెట్టండి, మీ అడ్రస్ పెట్టండి. నేను మీ అడ్రస్కి అయితే ఖచ్చితంగా సోపులు మీకు ఎన్ని సోపులు కావాలన్నారంటే అన్ని సోపులు నేను పంపిస్తాను. చూసారా, బురుగు అయితే ఈ విధంగానే వస్తుందండి. మరి ఎక్కువ బురుగు అయితే రాదు. బురుగు రాకపోయినా చాలా మంచి సోపు అండి, బాగా పనిచేసింది. చూసారా, ఒక గంట కూడా కాలేదండి, ఎంత బాగా వచ్చిందో సోప్ అయితే. మేమైతే మేమందరం మా మనవరాలు కూడా ఇదే వాడుతూ ఉన్నాము. అవును అవునండి, చూసారా, చాలా ప పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది. మీరు కూడా నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి.